Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్. రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఇటీవల నిర్వహించిన సీబీఎస్ఈ వాలీబాల్ అండర్ బాలికల విభాగంలో చిలుకూరు మండలం తూర్పు కనుపూర్లోని నవనీత పబ్లిక్ స్కూల్ ప్రతిభావంతులైన విద్యార్థినులు ప్రదర్శించిన ఆటతీరుతో మొదటి స్థానం సాధించి జాతీయ స్థాయికి ఎంపికయ్యారు. విజయాన్ని సాధించిన బాలికలకు పాఠశాల బోధన సిబ్బంది మరియు బోధనేతర సిబ్బంది హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. విద్యార్థినుల కృషి, క్రీడా నైపుణ్యం మరియు శిక్షణా వ్యవస్థ ఫలితంగా ఈ ఘనత సాధ్యమైందని పాఠశాల యాజమాన్యం తెలియజేసింది. ఈ విజయం ద్వారా గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులలోని ప్రతిభను దేశ స్థాయిలో చాటి చెప్పే అవకాశం లభించింది.